హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. కొన్ని రోజుల నుంచి నవ్వు అన్న పదాన్ని కూడా నా కూతురు మర్చిపోయింది. ఇప్పుడు తన జీవితంలో ఒక తోడు అవసరం. మనం ఈ పెళ్లి చేస్తే వచ్చినవాడు దానిని ప్రేమగా చూసుకుంటాడు. ఆ ప్రేమే తనని మార్చేస్తుంది అన్న నమ్మకం నాకుంది. దయచేసి ఈ విషయంలో అడ్డు చెప్పొద్దు అని ఆమె అంటూ ఉండగానే బయట ఏవో కార్లు వచ్చి ఆగిన సౌండ్ వినిపించింది. అది చూసి, అదిగో పెళ్లి వాళ్ళు వచ్చేసారు, నేను వెళ్ళి శాస్త్రాన్ని తీసుకుని వస్తాను, ఈ ఎంగేజ్మెంట్ సవ్యంగా జరిగేటట్లుగా చూడండి చాలు అంది సుధా. ఆ మాటతో ఏమీ మాట్లాడలేకపోయినా ధర్మేంద్ర మౌనంగా ఉండిపోయాడు. హడావిడిగా గదిలోకి వచ్చిన సుధా శాస్త్రమొహంలో ఉన్న ఫీలింగ్ ఏమాత్రం పట్టించుకోకుండా, అమ్మా పెళ్లివారు వచ్చేశారు, వాళ్ళకి కొంచెం టిఫిన్లు కట్టా పెట్టాక నిన్ను తీసుకువెళ్తాను, నువ్వు రెడీగా ఉండు అని అంటూ చెప్పి బయటికి వెళుతూ, అలా ఏడుపు మొహం పెట్టుకుని కాదు, కొంచెం నవ్వుతూ ఉండు, లేదు అంటే నీకు పెళ్లి ఇష్టం లేదేమో అన్న అనుమానం వాళ్ళకి వస్తుంది అని చెప్పి వెళ్ళిపోయింది ఆమె. ఆమె అలా అనడంతో అప్పటి వరకు కష్టంగా కళ్ళల్లో దాచుకున్న కన్నీరు బయటికి వస్తూ ఉన్నాయి శాస్త్రకి. సుధా బయటికి వెళ్ళేసరికి పెళ్లి కొడుకు వాళ్ళు లోపలికి వచ్చారు. వాళ్ళని మర్యాదలు వాళ్ళకి మర్యాదలు చేయడంలో మునిగిపోయింది ఆమె. కానీ ధర్మేంద్రకి అక్కడ జరుగుతున్నది ఏ మాత్రం నచ్చడం లేదు. కూతురి మనసు తెలిసిన ఆమెకి నచ్చినట్లు ప్రవర్తించాలో లేదా ఆమె మంచి కోసం జరిగేదానికి తల వంచాలో తెలియని పరిస్థితి అవడంతో మౌనంగా ఉండిపోయాడు అతను. పది నిమిషాల తర్వాత శాస్త్రాన్ని తీసుకువచ్చి పెళ్లి కొడుకు పక్కన నిలబెట్టింది సుధా. మనసిచ్చిన వాడిని కాదు అని మరొకటి పక్కన నిలబడాలి అంటే మనసులో ఏదో తెలియని బాధ. మనసు పడుతున్న ఆ బాధని బయటికి చెప్పుకోలేని పరిస్థితి ఆమెది. ఆ బాధతో బాధలో ఎంత నవ్వాలి అని ప్రయత్నించినా కూడా ఆమెకి నవ్వు రావడం లేదు. దిగులుగా ఉన్న ఆమె మొహం చూసి కొంచెం బాధగానే ఉన్నా కూడా అంతా నా కూతురు మంచి కోసమే చేస్తున్నాను అని మనసులో అనుకుని తన మనసుకి తానే సర్ది చెప్పుకుని పైకి మాత్రం హడావిడిగా నవ్వుతూ వారిలో తిరుగుతూ ఉంది సుధా. పూజ పూర్తి అవడంతో అమ్మ వధూవరులు ఇద్దరూ ఉంగరాలు మార్చుకోండి అంటూ వారి చేతికి ఉంగరాలు ఇచ్చారు పంతులు. తన చేతిలో ఉన్న ఆ ఉంగరం వైపు తదేకంగా చూస్తూ ఉంది శాస్త్ర. అందంగా ముద్దమందారంలో ఉన్న శాస్త్ర వైపు చూస్తూ తన చేతిని ముందుకు చాపాడు ఆ పెళ్లి కొడుకు ఆమె చేతి కోసం. కానీ శాస్త్ర చూపు మాత్రం ఆ ఉంగరం పైన ఉండడంతో అది గమనించలేదు. వాళ్ళు ఉంగరం మార్చుకునే క్షణం కోసం చుట్టూ ఉన్న వాళ్ళు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. పెళ్లి కొడుకు ఆమె చెయ్యి అందుకోవడం కోసం ఎదురు చూస్తూ ఉన్నా ఆమె తన చెయ్యి అతనికి అందించకపోవడంతో అందరిలో ఏదో అనుమానం మొదలవుతూ ఉంది.
అక్కడ సిచ్యువేషన్ కొంచెం ఇబ్బందికరంగా మారడంతో వచ్చి రాని నవ్వు నవ్వు నవ్వుతూ, సహస్ర చెయ్యి అందివమ్మా అంటూ చిన్నగా ఆమెని తట్టి పిలిచింది సుధా. ఆ మాటతో స్పృహలోకి వచ్చిన సహస్ర తన ఎదురుగా ఉన్న అతని వైపు చూడగా అతను తన చేతిని అందుకుని ఆమె వేలికి ఉంగరం పెడుతూ కనిపించాడు పెళ్లి కొడుకు. అది చూసిన ఆమె భరించలేకపోయింది. ఆనంద్ ప్లేస్ లో మరొక వ్యక్తి తన జీవితంలోకి రాబోతున్నాడు అన్న ఊహను కూడా ఆమె తట్టుకోలేకపోవడంతో వెంటనే అతని చేతి నుండి తన చేతిని వెనక్కి లాక్కుంది ఆమె. అది చూసిన వారందరూ కూడా షాకింగ్ గా ఆమె వైపు చూస్తూ ఉన్నారు. కొంచెం కోపంగా ఆమె వైపు చూస్తూ, ఏమైంది అంటూ అడిగాడు పెళ్లి కొడుకు. It is impossible. నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. I'm very sorry అంటూ చెప్పింది సహస్ర. ఆ మాట విన్న వారు అందరూ మొహాల్లోకి కోపం వచ్చేసింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇక్కడి వరకు వచ్చాక పెళ్లి చేసుకోను అంటే అర్థమేంటి అంటూ ఆమెపై సీరియస్ అయ్యారు వారంతా. ఇప్పుడు కూడా ధర్మేంద్ర మౌనంగానే ఉన్నాడు. సుధకి మాత్రం కోపం పీక్స్ కి వెళుతుంది. అయినా కూడా కంట్రోల్ చేసుకుని, అయ్యో అయ్యో అపార్థం చేసుకోవద్దు, తను ఎందుకు ఇలా మాట్లాడుతుందో ఒకసారి నేను కనుక్కొని చెప్తాను, ప్లీజ్ కొంచెం సేపు మీరందరూ ప్రశాంతంగా ఉండండి అని అంటూ పెళ్లి వాళ్ళందరికీ నచ్చ చెప్పి కోపం నిండిన కళ్ళతో శాస్త్ర వైపు చూస్తూ, రా నాతో అని శాస్త్ర చేయి పట్టుకుని గట్టిగా లాగింది ఆమె. అప్పుడే ఒక్క నిమిషం ఆంటీ అన్న పిలుపు అప్పుడే జనం మధ్య నుంచి వచ్చింది. దాంతో అందరి చూపు అటువైపు మళ్ళగా వారందరి మధ్య నుంచి నడుచుకుంటూ వస్తున్న ఆనంద్ అక్కడ ఉన్న వారందరికీ కనిపించాడు. అతన్ని చూసిన ధర్మేంద్ర పెదల పెదవులపై చిన్న చిరునవ్వు విరబూసింది. సుధా మొహంలోకి కోపం మరింత పెరిగిపోయింది. అప్పటి వరకు కన్నుల చాటునే దాచుకున్న కన్నీరు అతను చూడగానే ఉబికి బయటికి వస్తూ ఉండడంతో ఇంకొక క్షణం కూడా అతనికి దూరంగా ఉండలేక సుధా చేతిని విడిపించుకుని పరిగెత్తుకుంటూ వెళ్ళి తన వైపే వస్తున్న ఆనంద్ని గట్టిగా కౌగులించుకుంది సహస్ర. అది చూసిన వారందరికీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటో అర్థమైంది, ముఖ్యంగా పెళ్లి కొడుక్కి. దానితో తన చేతిలో ఉన్న రింగు వైపు అసహనంగా చూసి పెదవి విరిచాడు అతను. తనని హత్తుకున్న సహస్ర వీపుపై చిన్నగా నిమురుతూ, ఇప్పుడు అర్థమైందా ప్రాణంగా ప్రేమించిన మనిషిని దూరం చేసుకోవడం అంటే ఊపిరి వదిలేయడమే అని? ఈ విషయం నీకు తెలియ తెలియజేయడం కోసమే ఇక్కడ వరకు వచ్చినా కూడా నీకు దూరంగా ఉండిపోయాను. ఏ క్షణమైతే అతను నీ వేలికి ఉంగరం పెడుతున్నాడో, నువ్వు ఆ ఉంగరాన్ని తిరస్కరించావో ఆ క్షణమే నీ మనసులో నా స్థానం పదిలమని నాకు అర్థమయ్యింది. ఇంత తెలుసుకున్నాక కూడా నిన్ను దూరం పెట్టి మరింత బాధ పెట్టలేనురా. రా నాతో చాలా సంతోషంగా నిన్ను చూసుకునే బాధ్యత నాది అని అంటూ ఆమెని కొంచెం దూరం జరిపి ఆమె చెయ్యి పట్టుకుని తీసుకుని వెళుతూ ఉన్నాడు ఆనంద్. తమ వైపు వస్తున్న వారిద్దరిని అలా చూస్తూ ఉండిపోయారు సుధా ధర్మేంద్ర. వారి ముందుకు వెళ్ళి నిలబడి, క్షమించండి సార్, ఇలా చేయడం తప్పు అని తెలిసినా కూడా నాకు వేరే మార్గం లేకపో లేకుండా పోయింది. నా చుట్టూ ఉన్న సమస్యల వలన ఇన్ని రోజులు సహస్రకి దూరంగా ఉన్నాను. ఇప్పుడు ఈ దూరమే శాశ్వతం అవుతుంది అంటే నేను అది అస్సలు భరించలేను సార్. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీ అమ్మాయిని నాతో తీసుకువెళ్ళిపోతున్నాను. కుదిరితే క్షమించండి అని పక్కకు తిరిగి చూసిన ఆనంద్కి అసహనం నిండిన మొహంతో కనిపించాడు పెళ్లి కొడుకు. అతని దగ్గరికి వెళ్ళి, I'm so sorry bro. ముందే తన మనసులో మాట చెప్పకుండా మిమ్మల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చినందుకు సహస్ర తరపున నేను క్షమాపణలు అడుగుతున్నాను. ప్లీజ్ అపార్థం చేసుకోకుండా అర్థం చేసుకోండి. మా ప్రేమకి సపోర్ట్ అందించండి అంటూ అతన్ని అడిగాడు ఆనంద్. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, it's okay bro. మనసులో ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా కూడా మేము జీవితాంతం సంతోషంగా ఉండలేము. టైం గాడ్ ఇప్పుడైనా విషయం బయటపడింది కాబట్టి మాకు జరిగిన నష్టం కొంతవరకు మాత్రమే అని సరిపెట్టుకుంటాను. అదే పెళ్లి తర్వాత ఇలా జరిగి ఉంటే ఆ నష్టాన్ని నేను జీవితాంతం భరించవలసి వచ్చేది. ఈ విషయంలో నేనే మీకు thanks చెప్పాలి అని అంటూ తన చేతిలో ఉన్న రింగ్ ఆనంద్కిచ్చాడు ఆ పెళ్లి కొడుకు. సంతోషంగా అతన్ని ఒకసారి హత్తుకుని వదిలి సహస్ర వైపు చూసిన అతనికి తన చేతిని అతనికి అందిస్తూ కనిపించింది ఆమె. ఆ చేతిని అందుకుని ఆమె వేలికి రింగ్ పెడుతూ ఉన్నాడు ఆనంద్. అది చూసి ఆగు ఆనంద్ అంటూ గట్టిగా అరిచింది సుధా. ఆ అరుపుతో ఆగిన ఆనంద్ ఆమె వైపు తిరిగి చూశాడు. భారంగా శ్వాస తీసుకుని వదిలి, నీ సమస్యలు ఏమిటో నాకు తెలీదు. నువ్వు వాటిని ఎప్పుడు పరిష్కరించుకుంటావో అస్సలు తెలీదు. కానీ నిన్ను కానీ నేను నీ నుంచి ఆశించేది ఒక్కటి మాత్రమే. కష్టమంటూ ఏంటో తెలియకుండా పెంచిన నా కూతుర్ని ప్రేమగా చూసుకుని దానికి ఏ కష్టం కలగకుండా చూసుకుంటే అంతే చాలు అంది సుధా. తప్పకుండా ఆంటీ, ఈ రోజు నుండి నా ప్రాణమైన శాస్త్రాన్ని నా ప్రాణం కన్నా మిన్నగా చూసుకుంటాను. తన కంటిలో కన్నీరు ఎప్పటికీ రానివ్వను అని అంటూ ఆమెకి మాటిచ్చి సహస్ర వేలికి ఉంగరం తొడిగాడు ఆనంద్. దానితో అతని వేలికి ఉన్న ఉంగరం తొడిగి అతని వేలికి కూడా ఉంగరం తొడిగి అతని సగం భార్య అయింది సహస్ర సహస్ర. గదిలోంచి ఒక్కొక్క వస్తువు బయటకు వచ్చి నేల మీద పడి పగిలిపోతూ ఉంటే వాటి వైపు అయోమయంగా చూస్తూ ఉన్నారు తనూజ రేఖ. అక్క, ఈ పగిలిపోయిన బొమ్మ ఖరీదు ఎంత ఉంటుంది? ఒక పాతిక లక్షలు ఉండొచ్చా అంటూ అడిగింది రేఖ.
ఏమోనే, నా మొగుడికి సాదాసీదా వస్తువులు ఏవి పెద్దగా నచ్చవు కదా. ఏదైనా సరే కాస్ట్ ఎక్కువగా యాంటిక్ పీస్లా ఉండే వాటిని చూస్ చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి వాటిలో ఇదొకటి అయ్యుండొచ్చు అది అంది తనూజ. మరి అదిగో ఆ బొమ్మ ఖరీదెంతుంటుంది అంటూ అడిగింది రేఖ. అది కూడా ఒక ముప్పై లక్షలు ఉండొచ్చు అంది తనుజ. మరి ఇది అంటూ మరొక బొమ్మ వైపు చూపించింది రేఖ. ఆమె వైపు చంపేసేలా చూస్తూ, అసలు ఇక్కడ జరుగుతున్న గందరగోళం ఏంటి? నువ్వు అడుగుతున్న దిక్కుమాలిన ప్రశ్నలేంటి? అక్కడికి అక్కడ ఏమో అది పిచ్చెక్కిన దానిలాగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ధ్వంసం చేస్తూ ఉంటే, ఇదిగో ఇక్కడ ఈయన గారు తాపీగా సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నారు. అసలు అక్కడ ఏం జరిగిందో ఎవ్వరూ చెప్పరు. ఇది ఎందుకు ఇలా శివాలెత్తిపోతుందో అస్సలు చెప్పరు. వీళ్ళిద్దరి మధ్య నాకు పిచ్చెక్కేలా ఉంటే దానికి మరింత దానిని మరింత ఎక్కువ చేయడానికి నువ్వొక్కదానివి తయారయ్యావు నా పాలిట దెయ్యంలా అంటూ విసుక్కుంది తనూజ. అయ్యో! నేను పిచ్చెక్కించడం లేదక్కా. ఎక్కుతున్న పిచ్చిని దారి మళ్లించడం కోసం నీ వివరాలు అడుగుతున్నానంతే అని రేఖ అంటూ ఉండగా, దాత్రి గదిలోంచి వచ్చిన ఒక యాంటిక్ పీస్ ఆమె తలకి గట్టిగా తగిలి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అది చూసి నాకు పిచ్చెక్కుతుందో లేదో తెలియదు కానీ ఈ దెబ్బతో నీకెక్కడ మాత్రం గ్యారంటీ అని మనసులో అనుకుని సర్వెంట్స్ ని పిలిపించి ఆ బాడీని అక్కడి నుంచి తీయించింది తనూజ. తన గదిలో పగల పగలగొట్టవలసిన వస్తువులన్నీ అయిపోవడంతో బయటకు వచ్చిన దాత్రి తనూజ గదిలోకి వెళ్ళబోయి ఆ గది లాక్ చేసి ఉండడంతో అక్కా అంటూ గట్టిగా అరిచింది. ఆ అరుపుతో అలర్ట్ అయ్యి ఏంటి దాత్రి అంటూ అడిగింది తనూజ. నాకు నీ గది కీస్ కావాలి సీరియస్ గా అడిగింది దాత్రి. మీ బావ దగ్గర ఉన్నది తీసుకో అమ్మా అంటూ చెప్పింది తనూజ. నువ్వే తీసుకో, నేను ఆ దుర్మార్గుడితో మాట్లాడదలుచుకోలేదు అంటూ అరిచింది దాత్రి. ఏంటి దుర్మార్గుడా అంటే దీనికి కూడా నా మొగుడు మరొక షేడు కనిపించిందా ఏంటి అని మనసులో అనుకుని, ఏం మాటలు దాత్రి అవి? బావగారిని పట్టుకుని అంతేసి మాటలు అనొచ్చా? తప్పు కదూ అంటూ అడిగింది తనూజ. బావగారిని అనకూడదేమో కానీ ఈ బేవస్ వెధవని అనవచ్చు. దొంగ సచినోడు. వీడికి అసలు వీడిని అసలు నమ్మకూడదక్కా. నమ్మిన వాళ్ళని నమ్మించి నమ్మించి మరీ పీక నొక్కి చంపేస్తాడు. వీడు నరరూప రాక్షసుడు. అసలు వీడితో మనకు కుదరదు. ఇక్కడి నుంచి పోదాం పదా అంటూ తనుజ చెయ్యి పట్టుకుని బయటికి తీసుకువెళుతూ ఉంది దాత్రి. కాఫీ తాగడం ఫినిష్ చేయడంతో ఆ కప్ టేబుల్ పై పెడుతూ, వెళ్లే ముందు ఈ కప్ తీసి సింక్ దగ్గర పెట్టి వెళ్ళు అంటూ చెప్పాడు ధీరజ్. ఆ మాటతో మరింత మండడంతో అటువైపు చూసిన దాత్రికి పక్కన ఉన్న ఒక ఫ్లవర్ వేజ్ కనిపించడంతో, ఒరేయ్ ఈ రోజు నే నా చేతిలో నువ్వు చచ్చావురా అంటూ ఆ ఫ్లవర్ వేజ్ని చేతిలోకి తీసుకుని అతని వైపు పరుగు పెడుతూ ఉంది ఆమె. అది చూసి వామ్మో ఇది నిజంగానే నా మొగుడిని చంపేసేటట్లుంది అని అనుకుంటూ ఆమె వెనకే పరుగు పెట్టిన తనూజ ఆ ఫ్లవర్ వేజ్ ధీరజ్ తలని తాకబోతుంది అనగా గట్టిగా దాత్రి చేతులు పట్టుకుని, ప్లీజ్ దాత్రి వదిలేయవే, అసలే ఒక్కగానొక్క మొగుడే, వీడిని కూడా ఎన్నో కష్టాలు పడి సాధించుకున్నాను. ఇప్పుడు వీడు కూడా పోతే మనం కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అయిపోతాం. నా మాట విని ఒక్కసారికి వాడికి ప్రాణభిక్ష పెట్టి అసలు ఏం జరిగిందో నాతో చెప్పు, నేను తనతో మాట్లాడతాను అంది తనుజ. దాంతో కొంచెం సేపు ఆలోచించిన దాత్రికి ఆమె చెప్పింది కరెక్ట్ అనిపించడంతో ఫ్లవర్ వేజ్ పక్కన పడేసి జరిగిందంతా ఆమెకి చెప్పింది. అదంతా విన్న తనుజకి నవ్వొచ్చినా కూడా ఆ నవ్వు పైకి నవ్వితే కింద పడేసిన ఫ్లవర్ వేజ్ తీసి అతని నెత్తిన పడేసి ఎక్కడ చంపుతుందో అన్న భయంతో కంట్రోల్ చేసుకుని, ఇప్పుడు ఇందులో ధీరజ్ చేసిన తప్పేముంది అంటూ అడిగింది ఆమె. ఆ మాటతో చాలా కోపం వచ్చిన దాత్రి, ఏంటి తప్పులేదా? నీ కంటికి నీ మొగుడు చేసింది తప్పులా కనిపించడం లేదా? వాడు నన్ను తీసుకువెళ్ళి నా మొగుడు నా మొగుడు ముందు నిలబెట్టాడు, అది అర్థమవుతుందా నీకు అంటూ రెచ్చిపోయింది దాత్రి. హా, క్లియర్ గా అర్థమవుతుంది. ఇప్పుడు నీ మొగుడిని తీసుకువెళ్ళి పరాయి ఆడదాని ముందు కూర్చోబెడితే అది తప్పు, కానీ నీ ముందు నీ మొగుడిని కూర్చోబెడితే అందులో తప్పేముంది? నాకు తెలియక అడుగుతున్నాను అంటూ అడిగింది తనూజ. అయ్యో మీకెందుకు నేను చెప్పేది అర్థం కావడం లేదు. నేను ఆకాష్ని ఫేస్ చేయలేకపోతున్నాను. అతను ముందుకు వెళ్ళి నిలబడితే నేను అతని తండ్రిని చంపిన విషయమే నాకు గుర్తొస్తుంది. చాలా గిల్టీగా అనిపిస్తుంది ఏడుపు గొంతుతో చెప్పింది దాత్రి. అయితే ఏం చేయమంటావు? సీరియస్ గా అడిగాడు ధీరజ్. నేను ఆకాష్ని ఎప్పటికీ కలవకూడదు, నన్ను ఇక్కడి నుంచి పంపించేయి అంతే సీరియస్ గా చెప్పింది దాత్రి. అలాగే పంపించేస్తాను, కానీ వెళ్లే ముందు నువ్వు చేయవలసిన పని ఒకటి ఉంది. అది పూర్తి చేశాక నీకు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడికి వెళ్ళు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, అభ్యంతరం పెట్టను కూడా అన్నాడు ధీరజ్. ఏంటా పని అడిగింది దాత్రి. ఆకాష్ పెళ్లి అంటూ చెప్పాడు ధీరజ్. ఆ మాటతో షాక్ అయిన దాత్రి, నీకేనా పిచ్చా? ఆకాష్కి నేను పెళ్లి చేయడం ఏంటి? మతుండే మాట్లాడుతున్నావా అంటూ కోపంగా అరిచింది. ఉంది కాబట్టే మాట్లాడుతున్నాను. నువ్వే చెప్పావు కదా నీ భర్త శ్రీరామచంద్రుడు నిన్ను తప్ప మరొక ఆడపిల్లని కన్నెత్తైనా చూడడు అని. అలాగే ఆకాష్ కూడా ఉంటున్నాడు. నువ్వే తన ప్రపంచంగా బ్రతుకుతున్నాడు. నువ్వు లేకపోయినా నువ్వు తనతోనే ఉన్నావన్న భ్రమలో ఉంటున్నాడు.
అతన్ని ఆ ట్రాన్స్ నుండి తీసుకురావడం ఎవరి వల్ల అవ్వడం లేదు. వాడు నిన్ను అంతలా ప్రేమించేలా చేసుకుని నీ చుట్టూ కుక్క పిల్లలా తిప్పుకుని ఇప్పుడు నాకొద్దు అంటూ దూరంగా విసిరేసి నువ్వెక్కడికో వెళ్ళిపోతాను అంటే వాడేం కావాలి? నువ్వు మాత్రం దూరంగా వెళ్ళిపోయి నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతావు. వాడు మాత్రం ఊహల్లో పడి నిద్రాహారాలు మానేసి పిచ్చివాడైపోవాలా? ఎంత స్వార్థం Dhatri. This is not correct serious గా అన్నాడు ధీరాజ్. ఆ మాటతో ఆలోచనలో పడిన దాత్రికి అతను చెప్పిన విషయం నిజమే అనిపించడంతో ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఏం చేయమంటావు నన్ను అంటూ అయోమయంగా అడిగింది. రేపటి నుంచి నాతో కలిసి అతిథిలా ఆఫీసుకు రావాలి. ఆకాష్ ది తీయబోయే కొత్త సినిమాకి నువ్వు హీరోయిన్ కావాలి. ఎలా అయితే తనకి దగ్గరగా ఉండి తన మనసులో నీ స్థానాన్ని పదిలం చేసుకున్నావో అలానే తనకి దగ్గరగా ఉంటూ పదిలం చేసుకున్న నీ స్థానాన్ని పూర్తిగా నువ్వే చెరిపేసి ఆ స్థానంలోకి మేఘన వచ్చేలా చేయాలి. ఆకాష్ మేఘనని పెళ్లి చేసుకోవాలి. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి. ఆ తర్వాత వాళ్ళిద్దరు సంతోషాన్ని కళ్ళారా చూసిన తర్వాత నీ ఇష్టం, నువ్వెక్కడికైనా వెళ్ళొచ్చు అన్నాడు ధీరజ్. అతని మాటలు సూదుల్లా గుండెల్లో గుచ్చుకుంటూ ఉండడంతో కోపంగా అతని వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఆకాష్ని మేఘనని ఒకటిగా చేయాలా? నో, it is impossible అంటూ అరిచింది ఆమె. ఓకే, అయితే జరిగిందంతా మర్చిపోయి నీ భర్త దగ్గరికి నువ్వు వెళ్ళిపో. అప్పుడు మీ ఇద్దరి మధ్యలో మూడో మనిషి తీసుకురావాలి అని నేను మాత్రం ఎందుకు కోరుకుంటాను? దీనికి ఓకే అంటే చెప్పు, ఇప్పుడే తీసుకువెళ్ళి నిన్ను ఆకాశం ముందు నిలబెడతాను అని అన్నాడు ధీరాజ్. కుదరదు, ఇది అస్సలు సాధ్యపడదు అరిచింది దాత్రి. నీతో చాలా కష్టంగా ఉంది దాత్రి. ఆకాష్ జీవితం నుంచి పూర్తిగా తప్పుకుని అతని జీవితంలోకి మరొక అమ్మాయిని తీసుకురా అంటే అది కుదరదు అంటున్నావు. పోనీ అతని మనసులో ఉన్న నువ్వే అతని దగ్గరికి వెళ్ళిపో అంటే అది అస్సలు కుదరదు అంటున్నావు. ఇలా అయితే ఎలా చెప్పు? ఇందులో ఏదో ఒకటి జరగాలి. అది ఏది అన్నది బాగా ఆలోచించుకుని రేపు మార్నింగ్ నీ నిర్ణయం చెప్పు. ఒకవేళ నువ్వు ఏది తేల్చుకోకుండా ఇలా మౌనంగానే ఉంటే నేను ఆకాష్ దగ్గరికి వెళ్ళి జరిగిందేంటో అతనికి చెప్పి అతని ప్రాబ్లంని అతన్ని సాల్వ్ చేసుకోమని చెప్తాను. నేను నిర్ణయం చెప్పడానికి నీ నిర్ణయం చెప్పడానికి రేపు ఉదయం వరకు సమయం ఇస్తున్నాను. ఈ లోపల నువ్వు ఏదో ఒకటి తేల్చుకుని చెప్పాలి అంటూ సీరియస్ గా చెప్పాడు ధీరాజ్. దాంతో ఆలోచనలో పడింది దాత్రి. ఆమె అలా ఆలోచనలో తన గదిలోకి వెళ్ళగానే, ఏం చేస్తున్నావు ధీరాజ్? దాన్ని ఎందుకు అలా మాటలతో విసిగిస్తున్నావు? పాపం చాలా బాధలో ఉంది కదా. ఇప్పుడు నీ మాటలతో మరింత బాధపడుతుంది బాధగా అంది తనుజ.
బాధ పెట్టడం లేదు తను. తన భర్త దగ్గరికి తను వెళ్ళేలా చేస్తున్నాను. ఈ ప్రపంచంలో ఏ ఆడదైనా సరే ఏ పోరునైనా తట్టుకుంటుంది కానీ సవతి పోరుని తట్టుకోదు. తన భర్తకి మరొక ఆడది దగ్గరవుతుంది అన్న విషయాన్ని అస్సలు తీసుకోలేదు. ఇప్పుడు ఈ పాయింట్ని మనం అడ్డు పెట్టుకుని దాత్రి మనసులో ఉన్న ఆకాష్ పై ప్రేమని బయటికి తీసుకురావాలి. అతను లేకుండా తను ఉండలేదు అన్న నిజాన్ని తనకు తెలిసేలా చేయాలి. ప్రతి క్షణం వారిద్దరినీ పక్క పక్కనే ఉంచుతూ వారి మనసులో ఉన్న ప్రేమని మరింత పెంచాలి అన్నాడు ధీరజ్. అతని ఉద్దేశం ఏమిటో అర్థం అవడంతో, అంటే రేపటి నుంచి దాత్రి ఆకాష్ల ప్రేమ కథ సరికొత్తగా మొదలవుతుందన్నమాట చిన్నగా నవ్వుతూ అంది తనూజ. ఆ తర్వాత ఏం జరుగుతుంది? తనూజ అనుకుంటున్నట్లు వీళ్ళ ప్రేమ కథ మళ్ళీ మొదలు కాబోతుందా? ఆ ప్రేమ కథలో జరిగే సిల్లీ సిల్లీ సంఘటనలు, ఆకాష్ దాత్రిని ఏడిపించడం మొత్తం తెలుసుకోవాలంటే రాబోయే ఎపిసోడ్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ప్లీజ్ ఇక నుంచి దాత్రి ఆకాష్ల లవ్ స్టోరీ ఎక్కువగా ఉంటుంది. Please follow this channel. Thank you. Bye friends. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.